ఫ్రెండ్స్, ఒకప్పుడు హార్ట్ అటాక్ అంటే 60 ఏళ్లకు లేదా 70 ఏళ్లకు వినేవాళ్ళం. బట్ ఇవాళ యంగ్ ఇండియా 20స్లో, 30స్లో, 40 ఇయర్స్లో హార్ట్ అటాక్ వస్తుందంటే అసలు అది ఎంత సీరియస్ ప్రాబ్లమో మనమందరూ ఒకసారి ఆలోచించాల్సిన విషయమే. మీరు రీసెంట్గా వినింటారు న్యూస్లో, ఒక బ్యాడ్మింటన్ ప్లేయర్ ఆడుతూ ఆడుతూ, I think అతనికి 25 ఇయర్స్ అలా ఉంటాయి. సో అతను ఆడుతూ ఆడుతూ అసలు సడన్గా హార్ట్ అటాక్ వచ్చింది అని. సో ఇమాజిన్ చేయండి ఒకసారి, మీరు ఒకవేళ మీ ఇంట్లో ఒక ఎర్నింగ్ మెంబర్ అయితే, లేదా అది ఎవరైనా కావచ్చు, అసలు ఒక ప్రాణం ఎంత ఇంపార్టెంటో మనందరికీ తెలుసు. అలాంటిది సడన్గా ఇలా జరిగిపోతే ఆ ఫ్యామిలీ కానీ, అసలు వాళ్ళ పిల్లలు కానీ, లేదా వైఫ్ కానీ, తల్లిదండ్రులు అసలు ఎంత టఫ్గా ఉంటుందో అసలు మీరు ఆలోచించగలుగుతారా? అసలు ఆలోచించడానికే అది చాలా కష్టంగా ఉంది చెప్పాలంటే. సో ఇవాళ నేను అనుకున్నాను మన తెలుగు ఆడియన్స్ కోసం అసలు ఎంత న్యూస్ మనం బయట వింటున్నాం, ఎన్ని హార్ట్ అటాక్స్ యంగ్ పీపుల్కి జిమ్లో, బ్యాడ్మింటన్ కోర్ట్లో, బయట క్రికెట్ ఆడేటప్పుడు అసలు చాలా అంటే చాలా అసలు స్ప్రెడ్ అయిపోతుంది ఈ హార్ట్ అటాక్ మన ఇండియాలో ఇప్పుడు. బట్ ఇవాళ అసలు దాని మెయిన్ రీజన్ ఏమిటి అండ్ ఎందుకు వస్తుంది యంగ్ పీపుల్లో అసలు ఈ హార్ట్ అటాక్స్ అనేది ఇవాళ అయితే మనం డిస్కస్ చేసుకుందాం మన ఛానల్లో. సో ఫ్రెండ్స్, ఒకవేళ మీరు బ్యాడ్మింటన్ ప్లేయర్ అని అయ్యుండొచ్చు లేదా కాకపోయి ఉండొచ్చు, అయినా కూడా నేను ఈ వీడియోని మీరు పూర్తిగా చూడండి అని నేను రికమెండ్ చేస్తాను పర్సనల్లీ. ఎందుకంటే ఇది ఎవరైనా సరే ఒక మనిషి ప్రాణం చాలా ఇంపార్టెంట్ మన లైఫ్లో. అసలు దానికంటే హయ్యెస్ట్ అసలు ఏమీ ఉండదు మన లైఫ్లో ఒక ప్రాణం కంటే. సో దయచేసి వీడియో చూడండి, స్ప్రెడ్ చేయండి, అవేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. అండ్ నేను చాలా సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను, ఎక్కువ సైంటిఫిక్ టర్మ్స్ కూడా వాడను. ఆబ్వియస్లీ మనం దాని మెయిన్ రీజన్స్ ఏంటి లేదా మనం ఎలా దాన్ని అవాయిడ్ చేయొచ్చు మనం ఈ వీడియోలో అయితే ఇవాళ తెలుసుకుందాం. మరి హార్ట్ అటాక్స్ రావడానికి మేజర్లీ నేను చదివిన ప్రకారం మోస్ట్లీ ఎక్కడ చూసినా 3 రీజన్స్ ఉన్నాయి. సో నెంబర్ 1 వచ్చేసి స్ట్రెస్, నెంబర్ 2 వచ్చేసి మన స్లీప్, అండ్ నెంబర్ 3 వచ్చేసి ఫుడ్. ఇవంతా ఏ ప్రయారిటీ ఏ ఆర్డర్లు ఉన్నాయని మీకు అనిపిస్తే అసలు అవి ఏ ఆర్డర్లో లేవు, అన్నీ ఇంపార్టెంటే ఫ్రెండ్స్. సో ముందుగా మనం మెయిన్ మన ఫుడ్ గురించి మాట్లాడుకుందాం. సో ఇవాళ ఫుడ్ అంటే మనకు తెలుసు అసలు ఎంత కమర్షియలైజ్ అయిపోయింది బయట అని, మనకి ఈజీ యాక్సెస్ దొరుకుతుంది. ఇవాళ మనం స్విగ్గీలో కానీ, బ్లింకిట్లో కానీ, జొమాటో, అసలు ఎన్ని యాప్స్ వచ్చేసాయి బయట మార్కెట్లో. సో ఇప్పుడు యాక్సెసిబిలిటీ అనేది చాలా ఈజీ అయిపోయింది జనాలకు. అసలు ఏదైనా దొరుకుతుంది ఇప్పుడు ఆన్లైన్, నిజానికి చెప్పాలంటే. అండ్ మీరు చాలామంది వర్కింగ్ ప్రొఫెషనల్స్ ఉంటారు బయట, మీరు ఫ్యామిలీస్తో దూరంగా ఉంటారు, హాస్టల్స్తో ఉంటారు, రూమ్స్లో ఉంటారు. సో వాళ్ళకి చాలా కష్టంగానే ఉంటుంది ఆబ్వియస్లీ ఫుడ్ అనేది.
సో వాళ్ళు పాపం చాయిస్ లేక ఫుడ్ బయట నుంచి ఆర్డర్ చేస్తూ ఉంటారు రెగ్యులర్గా. బట్ మనకు తెలుసు బయట ఫుడ్ అసలు ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిదని. ఎందుకంటే దాంట్లో కొలెస్ట్రాల్ కానీ, ఫ్యాట్ కానీ, షుగర్స్ అసలు చాలా అంటే చాలా టూ మచ్గా ఉంటాయి. సో మెయిన్ అసలు మనం తీసుకునే ఫుడ్, మన బాడీలో ఇంటేక్ ఏం చేస్తామో అది చాలా మ్యాటర్ అవుతుంది మన లైఫ్ స్టైల్లో. మనకు తెలుసు ఒకప్పుడు ఫుడ్ అంటే మీ ఇంట్లో ఒకవేళ మీ గ్రాండ్ పేరెంట్స్ ఉంటే లేదా అవ్వ తాత ఎవరైనా ఉంటే వాళ్ళు అడగండి, ఆ టైంలో అసలు మీరు బ్యాక్ ఇన్ 40-50 ఇయర్స్ బ్యాక్లో మీరు ఫుడ్ చూసుకుంటే వాళ్ళు ఇప్పటికీ కూడా చాలా స్ట్రాంగ్ ఉంటారు మీ గ్రాండ్ పేరెంట్స్ చూసుకుంటే. బట్ ఇవాళ అసలు మీరు పిల్లలు బయట చూస్తుంటే అసలు 15 ఇయర్స్కి 16 ఇయర్స్కి ఒబేసిటీ వస్తుంది వాళ్ళకి. ఎందుకు? మెయిన్ మనం తీసుకునే ఫుడ్ వల్ల. అసలు ఈ బయట బేకరీ ఐటమ్స్ కానీ, ఐస్ క్రీమ్స్ కానీ అసలు ఇవంతా చాలా అసలు ఫ్యాట్, కొలెస్ట్రాల్ మొత్తం ఎక్కువ ఉంటుంది. సో ఇమాజిన్ చేయండి, అలా మనం డైలీ తీసుకుంటున్నాం ఇవన్నీ ఐటమ్స్. మనం ఇష్టమున్నా కాకున్నా, మనకి చాయిస్ ఉన్నా లేకున్నా మనం అలా ఈ లైఫ్ స్టైల్ అలవాటు అయిపోయాం నిజాన్ని చెప్పాలంటే. సో నెంబర్ 1 ప్రయారిటీ మనం తీసుకోవాల్సినది ఫ్రెండ్స్ ఫుడ్ అనమాట. మీరు ఎంత వీలైతే ఇంట్లోనే మీరు ఫుడ్ తినండి అనమాట. అండ్ బయట ఒకేలా మీరు తిన్నా కొంచెం హెల్తీగానే మీరు ట్రై చేయండి. I know బయట తినడమే కంప్లీట్లీ మనం అవాయిడ్ చేయడం కష్టమే ఈ కాలంలో. బట్ ఎంత వీలైతే మీ వల్ల ప్లీజ్ మీరు ఆ ఫుడ్ని కొంచెం క్వాలిటీ ఫుడ్ తీసుకోండి లేదా హెల్తీ ఫుడ్ తీసుకోండి. మీరు నా పర్సనల్ రికమెండేషన్ తీసుకుంటే అసలు మీరు బయట తిన్నదే అంటాను. అండ్ మీరు ఇంట్లో హోమ్ ఫుడ్ తినండి, లైక్ మీరే వెజిటేబుల్స్ బయట నుంచి మార్కెట్ నుంచి తెచ్చుకోండి, చేసుకోండి, ఫ్రూట్స్ తినండి, అసలు మీరు హెల్తీగా ఉండండి. అది నెంబర్ 1 ప్రయారిటీ. మనకి అసలు హెల్త్ కంటే ఏది ఇంపార్టెంట్ కాదు. సో నెంబర్ 1 వచ్చేసి మనం మన ఫుడ్ పైన అయితే కంపల్సరీ ఫోకస్ చేయాలి. అండ్ ఇది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ ఈ హార్ట్ అటాక్స్ వచ్చే ఫ్యాక్టర్స్లో. సో ఫ్రెండ్స్, ఇప్పుడు సెకండ్ కాంట్రిబ్యూటింగ్ ఫ్యాక్టర్ ఈ హార్ట్ అటాక్స్కి వచ్చేసి స్ట్రెస్ అనమాట. సో మనందరికి తెలుసు, మనలో చాలామంది వర్కింగ్ ప్రొఫెషనల్స్ ఉంటారు లేదా IT professionals ఉంటారు. అండ్ వాళ్ళు గంటలు గంటలు కొద్ది ఆఫీసెస్లో ఇంట్లో పనిచేస్తూ ఉంటారు. అండ్ మనకు తెలుసు మనకి job at the same time చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మనకి అక్కడి నుంచే మనకి ఎర్నింగ్ వస్తుంది కాబట్టి. And at the same time మనం ఆ జాబ్ని ఎంత ఎఫెక్టివ్గా మేనేజ్ చేయగలమో అది కూడా ఇంపార్టెంటే మన లైఫ్లో. మనం చూస్తూ ఉంటాం మన అన్నోళ్ళు కానీ లేదా మన ఫ్రెండ్స్ కానీ లేదా ఎవరైనా సరే, లైక్ వాళ్ళు చాలా గంటలు పనిచేస్తూ ఉంటారు IT ఫీల్డ్లో, లేదా అది ఏ ఫీల్డ్ అయినా సరే, నేను IT అని చెప్పాను, but at the same time వాళ్ళు ఏ పనిలో కూడా కొంతమంది అసలు చాలా స్ట్రెస్ తీసుకుంటూ ఉంటారు, జాబ్ టెన్షన్స్ కానీ లేదా అక్కడ ఉండే ఏదైనా సిచ్యువేషన్స్ వల్ల కానీ. సో వాళ్ళు స్ట్రెస్ లెవెల్స్ అనేది అసలు చాలా అంటే చాలా పెరిగిపోతాయి అన్నమాట. సో మీరు స్ట్రెస్ ఒకవేళ మీరు పెరుగుతూ ఉందంటే మీ బాడీలో ఆ కార్టిజాల్ హార్మోన్ అనేది విపరీతంగా పెరిగిపోతుంది. అలా జరిగినప్పుడు ఆబ్వియస్లీ మీరు వెయిట్ గెయిన్ చేయడం కానీ లేదా మీ బెల్లీ ఫ్యాట్ గెయిన్ పెరగడం కానీ ఇలా జరుగుతూ ఉంటుంది. సో కొంతమంది మీరు చూస్తూ ఉంటారు, ఎంత ఎక్సర్సైజ్ చేసినా ఒకవేళ వాళ్ళు చాలా గంటలు గంటలు పని చేస్తూ ఉంటారు ఆఫీసెస్లో, బట్ అట్ the same time చాలామంది వాళ్ళు బాగానే ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు, మంచి ఫుడ్ తీసుకుంటూ ఉంటారు. బట్ వాళ్ళు కూడా అసలు మీరు చూసుకుంటే స్టిల్ వాళ్ళు వెయిట్ తగ్గరు, వాళ్ళ బెల్లీ ఫ్యాట్ అలాగే ఉంటుంది. మెయిన్ రీజన్ ఏమంటే ఈ స్ట్రెస్ వల్ల అనమాట. ఈ స్ట్రెస్ వల్ల ఆ కార్టిసాల్ హార్మోన్ ఏదైతే ఉందో అది విపరీతంగా పెరిగిపోయి అసలు, సో దానివల్లే మెయిన్ మనకి బెల్లీ ఫ్యాట్ కానీ లేదా అసలు వెయిట్ పెరిగిపోవడం కానీ సో దానివల్లే వస్తుంది అనమాట. సో ఇక్కడ ఆ స్ట్రెస్ అనేది చాలా కాంట్రిబ్యూటింగ్ ఫ్యాక్టర్ ఈ హార్ట్ అటాక్స్ కూడా. ఎందుకంటే మనం చూస్తూ ఉండొచ్చు, మీరు ఒకవేళ వెయిట్ పెరిగిపోతే మీరు అసలు నడవడం కానీ లేదా రన్ చేయడం కానీ లేదంటే చిన్న చిన్న పనులు ఒక 5 minutes చేసేస్తేనే మీరు అలసిపోవడం కానీ ఇలా జరుగుతూ ఉంటుంది. సో మనకి వెయిట్ మేనేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. సో అందుకే మీరు అఫ్కోర్స్ మీరు పని చేస్తూ ఉండొచ్చు, ఎందుకంటే నేను ఒక IT ప్రొఫెషనలే, నాకు తెలుసు మనమందరం ఎలా పనిచేస్తూ ఉంటామో, లైక్ అది ఏ పని అయినా సరే, బట్ మీరు దాన్ని మేనేజ్ చేయడం చాలా ఇంపార్టెంట్. సో అఫ్కోర్స్ మీరు చిన్న చిన్న బ్రేక్స్ తీసుకోండి, లేదంటే ఏదైనా మంచి హాబీ తీసుకోండి. ఎప్పుడు పని పని అంటూనే ఏం కాదు, లైఫ్లో ఇంకా చాలా థింగ్స్ ఉన్నాయి. చాలామంది అనుకోవచ్చు నేను లైఫ్ అంటే సాటర్డే సండేనే ఎంజాయ్ చేస్తాను, అలా ఏం లేదు friends. Everyday you can do something అనమాట. అసలు మీరు డైలీ 1 hour 2 hours మీరు టైం తీసుకోండి, మీకు నచ్చింది చేయండి మీ లైఫ్లో. అది చాలా ఇంపార్టెంట్ స్ట్రెస్ మేనేజ్మెంట్ అనేది. సో మెయిన్ అసలు one of the peak reasons కూడా మనకి తెలియకుండానే అసలు ఆ స్ట్రెస్ అనేది చాలా బిగ్గెస్ట్ ఫ్యాక్టర్ అని చెప్పుకోవచ్చు ఈ హార్ట్ అటాక్స్లో. ఎందుకంటే నేను చెప్పినట్లుగా మీరు ఎక్సర్సైజ్ బాగా చేస్తూ ఉండొచ్చు, మీరు మంచి ఫుడ్ కూడా తింటూ ఉండొచ్చు, బట్ మీరు ఆ స్ట్రెస్ వల్ల పాపం స్ట్రెస్ అసలు ఎవరితో కూడా చెప్పుకోలేరు కూడా యూజువల్లీ. సో మీరు దాన్ని ఖచ్చితంగా మీరు మేనేజ్ అయితే చేయాలి. So then one of the threatening factors ఈ హార్ట్ అటాక్స్లో అయితే మనకి స్ట్రెస్ అనమాట ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మనకి థర్డ్ ఫ్యాక్టర్ వచ్చేసి స్లీప్ అనమాట. సో మనం చూస్తూ ఉన్నాం చాలామంది చాలా కష్టపడుతూ ఉంటారు, లేదా చాలా లేట్ నైట్ వరకు పనిచేస్తూ ఉంటారు, కొంతమంది నైట్ షిఫ్ట్స్లో ఉంటారు. సో వాళ్ళకి స్లీప్ ప్యాటర్న్ చాలా కష్టంగా ఉంటుంది. But at the same time మనం చెప్పినట్లుగా మన లైఫ్ కంటే ఏది ఇంపార్టెంట్ కాదు. సో మీరు minimum daily recommended sleep 8 hours ఉంటుంది. సో మనందరికీ తెలుసు. బట్ దీన్ని అచీవ్ చేయడం చాలామందికి కొంచెం కష్టంగానే ఉంటుంది. నేను చెప్పినట్లుగా వాళ్ళ పని వల్ల కానీ లేదా వాళ్ళ వేరే థింగ్స్ ఉండొచ్చు వాళ్ళ లైఫ్లో ఏదైనా కూడా. But at the same time మీరు minimum to minimum 6.5 to 7 hours అయితే మీరు ఖచ్చితంగా మీ బాడీకి అయితే రెస్ట్ ఇవ్వాలి. సో చాలామంది అనుకుంటుంటారు నేను బాగా కష్టపడుతున్నా, బాగా ఫ్యూచర్ కోసం పనిచేస్తున్నా అని. బట్ దానికోసం కూడా మీరు పని చేయాలంటే మీరు ఖచ్చితంగా మీకు మీ బాడీకి రెస్ట్ అనేది ఖచ్చితంగా మీరు ఇవ్వాల్సినదే. సో మీరు చాలామంది స్లీప్ని అయితే నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. సో మీరు ఖచ్చితంగా దీనిపైన అయితే ఫోకస్ అయితే చేయాలి. ఎందుకంటే మీరు ఎంత మీ బాడీకి మీరు రెస్ట్ ఇస్తే అది మీకు ఇన్ రిటర్న్ అంత మంచిగా రెస్పాండ్ అవుతుంది, అంత యాక్టివ్గా అయితే మీరు ఉంటారు. సో ఫ్రెండ్స్, మనం ఇవాళ అయితే 3 రీజన్స్ అయితే తెలుసుకున్నాం దేనివల్ల హార్ట్ అటాక్ రావచ్చు అనేసి. బట్ చాలామందికి డౌట్ అయితే వచ్చిండొచ్చు, మరి ఈ విషయాలు మాకు తెలీదా అని. ఎందుకు తెలీదు, మీకు ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. బట్ చాలామంది మనం ఈ చిన్న చిన్న థింగ్స్ని మనం లైఫ్లో ఇగ్నోర్ చేసేస్తూ ఉంటాం. సో మనకి ఈ చిన్న థింగ్సే మన లైఫ్లో చాలా అంటే చాలా ఇంపాక్ట్ఫుల్ అండ్ మీనింగ్ఫుల్ చేస్తుంది అనమాట మన హెల్త్కి కానీ, మన వే ఆఫ్ లైఫ్కి కానీ. సో నేను I think రీసెంట్గా లాస్ట్ ఇయర్ నేను ఒక బుక్ చదువుతున్నాను, I think దాని పేరు ఇకిగా అనమాట. సో దాంట్లో నేను చదివేటప్పుడు నాకేం తెలిసిందంటే మేజర్లీ సో జపాన్లో సో మీరు చూస్తూ ఉంటారు వాళ్ళు అసలు 100 years చాలా ఈజీగా బతికేస్తూ ఉంటారు జపాన్లో. దాని రీజన్ ఏంటా అని చూస్తే మీరు అసలు నమ్మరు. వాళ్ళు కూడా 3 థింగ్స్ చెప్పారు. వాళ్ళు వచ్చేసి ఫస్ట్ ఫుడ్, నెంబర్ 2 వచ్చేసి మన రిలేషన్షిప్స్, మన ఫ్రెండ్స్. సో వీళ్ళతో మీరు ఎంత టైం స్పెండ్ చేస్తే, ఎంత నవ్వుతూ ఉంటే అంత మంచిది. అండ్ నెంబర్ 3 వచ్చేసి ఎక్సర్సైజ్ అన్నారనమాట. సో ఈ 3 థింగ్స్ చేస్తే సో అక్కడ యాక్చువల్గా జపాన్లో ఇది చాలా స్ట్రిక్ట్గా, నేను స్ట్రిక్ట్ కూడా చెప్పను, ఇది వాళ్ళ లైఫ్ స్టైల్ అయిపోయింది అనమాట. సో వాళ్ళు చాలా హెల్తీ ఫుడ్, మోస్ట్లీ వాళ్ళు బాయిల్డ్ కానీ స్టీమ్ కానీ లిక్విడ్ ఫుడ్ ఉంటుంది మోస్ట్లీ జపాన్లో. మీరు చూస్తుంటే ఎప్పుడైనా మీరు రామన్ కానీ లేదంటే వాళ్ళు అంతా బాయిల్డ్ ఫుడ్ తింటూ ఉంటారు మోస్ట్లీ. సో మన ఇండియాలో మనం చూసుకుంటే మనం కొంచెం స్పైసీగా, కొంచెం masala food and fried food మనం ఎక్కువగా కన్జ్యూమ్ చేస్తూ ఉంటాం. సో ఈ ఫుడ్ లైఫ్ స్టైల్ మనం ముందుగా డిస్కస్ చేసాం కదా ఫ్రెండ్స్. మరి మీరు చూసుకుంటే అది ఎంత ఇంపాక్ట్ఫుల్లో నేను ఆ బుక్ చదివేటప్పుడు నాకు తెలిసిందనమాట. And at the same time మనం నవ్వుతూ ఉండాలి, మనం ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేయాలి అండ్ అందరితో చాలా బాగుండాలి. ఎందుకంటే మనకు తెలుసు మన లైఫే ముందే చాలా షార్ట్, మనం ఇంకా ఈ ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ వల్ల దాన్ని ఇంకా మనం షార్ట్ చేస్తున్నామని. సో మీరు ఎంత నవ్వుతూ ఉండండి, హ్యాపీగా ఉండండి, be free. And number 3 of course చాలా ఇంపార్టెంట్ ఎక్సర్సైజ్. సో మనం ఎన్ని మాట్లాడుకున్నా కూడా సో మీరు ఖచ్చితంగా మీ బాడీకి మీరు ఎక్సర్సైజ్ అయితే ఖచ్చితంగా డైలీ మినిమం అసలు 30 minutes అయితే మీరు ఖచ్చితంగా వాకింగ్ కానీ, రన్నింగ్ కానీ, లేదంటే ఎక్సర్సైజ్ కానీ, లేదంటే మీరైనా ఏదైనా గేమ్ ఆడుతుంటే ఖచ్చితంగా అది డైలీ ఆడండి. సో ఇవాళ అయితే మరి అది ఫ్రెండ్స్. సో I hope మీకు అది హెల్ప్ఫుల్ అయింది అని అనుకుంటున్నాను. ఈవెన్ దో ఇవి చాలా బేసిక్ థింగ్స్, బట్ ఇవే చాలా ఇంపాక్ట్ఫుల్ అండ్ మీనింగ్ఫుల్ థింగ్స్ అనమాట. సో మనం ఇవి ఫాలో అయితే ఖచ్చితంగా మనం హెల్తీగా ఉంటుంది, మన లైఫ్ స్టైల్ స్ట్రెస్ ఫ్రీగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే అండ్ హెల్ప్ఫుల్ అని అనిపిస్తే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి అండ్ స్ప్రెడ్ చేయండి. And until then, the Badminton Kitbag signing off.